హాయ్ హలో నమస్తే అందరికీ. ఈరోజు మన ట్రాఫిక్ Interlink. అయితే ఈరోజు మన ట్రాఫిక్ వచ్చేసి Interlink. Interlink కోసం ఈరోజు మీకోసం కొత్త అప్డేట్ తీసుకొచ్చాను. ఈ అప్డేట్ గురించి మాట్లాడుకునే ముందు క్రిప్టో మైనింగ్, క్రిప్టో కరెన్సీలో Interlink టాప్లో ఉంది. ఇప్పుడు Interlink network ప్రతి ఒక్కరు కూడా Interlink netwark app install చేసుకొని డైలీ కాయిన్స్ ఎర్న్ చేసుకోండి. మీరు ఎంత ఎర్న్ చేసుకుంటే మీరు ఎర్న్ చేసుకున్న ప్రతి ఒక్క రూపాయి కూడా అది మీకు అమౌంట్తో సమానం. ఒక్క కాయిన్ ఒక్క రూపాయి అయినా సరే మీకు రోజుకు 150 రూపాయలు కూర్చొని సెల్లో సంపాదించవచ్చు. మనం ఖాళీగా కూర్చొని సెల్లో చూసుకుంటూ, ఇన్స్టాగ్రామ్ చూసుకుంటూ, యూట్యూబ్ చూసుకుంటూ ఎంతో టైం వేస్ట్ చేస్తాం. ఇది అంత టైం వేస్ట్ చేయవలసిన అవసరం లేదు. యాప్ ఇన్స్టాల్ చేసుకోవడానికి ఒక 10 మినిట్స్ పడుతుంది. అలాగే 4 అవర్స్ ఒకసారి మన మైనింగ్ చేసుకోవడానికి 1 మినిట్ లేదా 2 మినిట్ పడుతుంది అంతే. మనం చేయవలసిందంతా 1 మినిట్ వర్క్, 4 అవర్స్ ఒకసారి 1 మినిట్ వర్క్ చేసుకుంటే మీకు 30 కాయిన్స్ వస్తాయి. అలాగే ఈ యాప్ మన వీడియో ఎవరైనా ఇప్పుడే మొదటిసారి చూస్తున్న వాళ్ళైతే నేను Interlink app గురించి ఎలా డౌన్లోడ్ చేయాలి, ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలనే వీడియో నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. అంటే మన కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను లింకు, దానిపై క్లిక్ చేసి యాప్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి వెళ్ళి చూడండి. ఇక ట్రాఫిక్లోకి వెళ్ళిపోదాం. ట్రాఫిక్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే ప్రతి సబ్స్క్రైబ్ మాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే ఈరోజు ట్రాఫిక్ ఏంటంటే ఇంటర్లింక్లో మనం యాప్ ఇన్స్టాల్ చేసుకొని రెఫరల్ ద్వారా కాయిన్స్ సంపాదించవచ్చు అని చెప్పేసి మన అందరికీ తెలుసు. అయితే రెఫరల్స్ ద్వారా కాకుండా ఎవరైనా ఖాళీగా ఉన్నవారు ఎవరైనా ఉంటే ఇందులో గేమ్స్ ఆడి కూడా కాయిన్స్ ఎర్న్ చేయొచ్చు. దాని గురించి ఈరోజు మన ట్రాఫిక్. అయితే ట్రాఫిక్లోకి వెళ్ళిపోదాం. యాప్ ఓపెన్ చేయండి. యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి హోమ్ సింబల్ ఉంది చూసారా? హోమ్ సింబల్ పక్కనే ఇక్కడ 1 2 3 థర్డ్ సింబల్ పై ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు స్క్రీన్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయిన తర్వాత ఈ పైన చూసుకున్నట్టయితే మీకు ఆర్ట్ యాప్స్, Art app recently buy Interlink gaming. ఈ గేమింగ్ ఓపెన్ చేయండి. గేమింగ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ చూసారా మీకు Ninja Fruity, Slim Inva, Sling Tombo, 2048, Sudoku, football, magic coins, ఇవి 6 గేమ్స్ అనమాట. అయితే ఇందులో నాకు ఇష్టమైన గేమ్ గురించి నేను ఈరోజు చెప్తాను. నేనైతే ఫుట్బాల్ బాగా ఆడుతూ ఉంటాను. ఫుట్బాల్ పై క్లిక్ చేయండి. ఇదైతే డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది, కానీ మీకు అలా ఓపెన్ అవ్వదు. నేను వేరే గేమ్ ఓపెన్ చేసి చూపిస్తాను. అయితే మనం నింజా ఫ్రూటీలోకి ఒకసారి ఓపెన్ చేసుకుందాం. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఇలా ఓపెన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా కిందనే. ఈ ఓపెన్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ ఆప్షన్ మీద క్లిక్ చేయగానే మీకు కొద్దిగా టైం తీసుకుంటుంది. టైం తీసుకొని మనకైతే ఇలా లోడింగ్ ఆప్షన్ వచ్చి లోడింగ్ ఆప్షన్లో టైం తీసుకుంటుంది. టైం తీసుకున్న తర్వాత మనకి ఈ ఆప్షన్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఓపెన్ అవడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు సింగిన్ మీద ట్యాప్ చేయండి. సింగిన్ మీద ట్యాప్ చేయగానే ఈ విధంగా రావడం అయితే జరుగుతుంది. అయితే ఇందులో ఆడి ప్రతి గేమ్కి కూడా ఫస్ట్ టైం మీరు ఓపెన్ చేసినప్పుడు మాత్రమే ఈ ఆప్షన్స్ అన్ని అడుగుతుంది. నెక్స్ట్ టైం నుంచి అలా అడగదు, డైరెక్ట్గా గేమ్లోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు మీ రెఫరల్ ఐడి ఇక్కడ చూపిస్తుంది, పైన చూడండి రెఫరల్ ఐడి చూపిస్తుంది. దాని మీద సింగిన్ మీద ట్యాప్ చేయండి. సింగిన్ మీద ట్యాప్ చేయగానే డైరెక్ట్గా ప్లే ఆప్షన్లోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ప్లే బటన్ మీద క్లిక్ చేయండి. ప్లే బటన్ మీద క్లిక్ చేయగానే మనకి యాప్ అయితే రన్ అవుతుంది. మీరు ఏం లేదు, జస్ట్ ఇలా ఫ్రూట్ని ట్యాప్ చేయడమే. మనకి ఇక్కడ పక్కనే పాయింట్స్ వస్తున్నాయి చూసారా, ఇలా ట్యాప్ చేయడం మాత్రమే. ఇలా ట్యాప్ చేసిన తర్వాత మీకు ఇక్కడ స్కోర్ అనేది ఈ విధంగా చూపిస్తుంది. స్కోర్ ఈ విధంగా చూపించిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేయండి. అయితే మీకు ఈ గేము 3 టైమ్స్ హాఫ్ అన్ అవర్కి 3 టైమ్స్ 3 చాయిస్ అనమాట. ఒక గేము ఎంతైనా సరే ఆడుకోవచ్చు. ఇప్పుడు నేను సరిగా ఆడలేదు కాబట్టి క్లోజ్ అయిపోయింది అది, లేదంటే మీరు ఎంతసేపు అయినా సరే ఆడుకోవచ్చు. ఓన్లీ బాంబుని క్రాస్ చేస్తే మాత్రమే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోద్ది, అంటే నెక్స్ట్ రౌండ్కి వెళ్ళిపోద్ది. ఇక్కడ పైన చూసుకుంటే మీకు త్రీ టైమ్స్, ఒక్కసారికి 3 టైమ్స్. ఈ 3 టైమ్స్ అయిపోతే మళ్ళీ హాఫ్ అన్ అవర్ వరకు ఓపెన్ అవ్వదు. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ మీరు గేమ్ ఆడుకోవచ్చు. అయితే ఇప్పుడు మనకి ఈ స్కోరు మీరు చూసుకున్నట్టయితే ఈ స్కోర్ వచ్చేసి మన leader board, my leader board ఉంది కదా, my leader board దగ్గర మీకు ఇక్కడ పైన చూపిస్తుంది కదా 3450 పాయింట్స్. ఈ పాయింట్స్ వీక్లీ ఉంటుంది, మంత్లీ కూడా ఉంటుంది. అయితే ఇందులో మనం వీక్లీ 1,00,000 పాయింట్స్ సంపాదించాలి. 1,00,000 పాయింట్ వీక్లీ 1,00,000 పాయింట్స్ సంపాదిస్తేనే మనకి కాయిన్స్ అనేవి యాడ్ అవ్వడం జరుగుతాయి. 1,00,000 పాయింట్స్ ఎప్పటికీ ఎర్న్ చేస్తామని చెప్పేసి మీరేం భయపడొద్దు, అది అంత ఇదేం కాదు. నేను ఇప్పుడు జస్ట్ 2 టైమ్స్ ఆడితే 3400 పాయింట్స్ వచ్చాయి. అదే మీరు ఇంట్రెస్ట్గా ఆడేలా ఉంటే 1,00,000 కాయిన్స్ ఎర్న్ చేయడం పెద్ద విషయం ఏం కాదు. అయితే ఈ 1,00,000 కాయిన్స్ చేసినట్టయితే ఇక్కడ మీరు ఈ ఆప్షన్లో చూసుకున్నట్టయితే tier 1, tier 2, tier 3, tier 4, tier 5, tier 6 అలాగా 4 గ్రేడ్స్ ఉంటాయి ఇందులో. ఈ 4 గ్రేడ్లో మీరు ఏ గ్రేడ్లో ఉన్నా సరే మీకు కాయిన్స్ అనేవి రావడం జరుగుతాయి. ఆ కాయిన్స్ ఎలా వస్తాయో మీరు చూడాలంటే ఈ పైన నోట్బుక్ సింబల్ చూపిస్తుంది కదా, ఈ నోట్బుక్ సింబల్ మీద ఒకసారి ట్యాప్ చేయండి. నోట్బుక్ సింబల్ పై ట్యాప్ చేస్తే మీరు ఇలా కిందకు వచ్చినట్టయితే ఇక్కడ చూసారా, టైర్ 1 10,000 కాయిన్స్ వస్తాయి మనకి. మీరు టైర్ 1 గ్రేడ్లో ఉంటే. టైర్ 6 అయితే 500 వస్తాయి. అది మీరు గేమ్ ఆడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఇంట్రెస్ట్గా గేమ్ ఆడితే 1లోనో 2లోనో 3లోనో ఉంటే కాయిన్స్ అనేవి బాగానే ఎర్న్ అవుతాయి. ఇక్కడ పైన వీక్లీ, కింద మంత్లీ ఇచ్చే చూడండి. మంత్లీ అయితే టైర్ 6లో ఉంటే, అంటే మీరు నెల మొత్తం మీద టైర్ 6లో ఉంటే 1000 కాయిన్స్, మన Interlink 1000 కాయిన్స్ అనేవి మీకు యాడ్ అవుతాయి. అయితే మీకు సందేహం ఉండొచ్చు, ఎంతమంది యాప్ ఇన్స్టాల్ చేసుకుని ఉన్నారు కదా, అందులో మేము 6 పొజిషన్కి వెళ్ళగలమా అని చెప్పేసి. అయితే మీరు దీని గురించి ఏ భయపడవసరం లేదు. ఓన్లీ ఒక్కొక్క గ్రేడ్లో చాలా చాలా మంది ఉంటారు. ఇందులో 24 మెంబర్స్, టైర్ 1లో 24 మెంబర్స్ ఉన్నారు. అలాగే టైర్ 2లో 44, 65, ఇక్కడ చూసారా 94 మెంబర్స్ టైర్ 2లో ఉన్నారు.
అంటే ఒక్కరిని ఇద్దరిని కాదు, ఇలాగా చాలామంది వరకు సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మీరైతే టైర్ 1లోకి రావాలంటే ఫస్ట్ పొజిషన్లోకి రావాలన్నమాట. అందరి మీద ఫస్ట్ పొజిషన్లోకి వస్తే మీరు టైర్ 1లోకి వస్తారు. మీరు టైర్ 6లో చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఎప్పుడు మీరు ఇక్కడ 11,719 గ్రేడ్లో ఉన్నా సరే మీరు టైర్ 6లో ఉంటారు. అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి 11,000 మందిని సెలెక్ట్ చేశారు. అందులో మీరు కూడా ఉండొచ్చు. మీరు ఇంట్రెస్ట్గా గేమ్స్ ఆడుకుంటే మీరు కూడా ఉండొచ్చు, కాయిన్స్ ఎర్న్ చేసుకోవచ్చు. రెఫరల్ ఇచ్చి ఎర్న్ చేసుకున్న వాళ్ళు రెఫరల్ ఇచ్చి ఎర్న్ చేసుకోండి. లేదు మేము రెఫరల్ ఎవరిని జాయిన్ చేయము అన్న వాళ్ళు ఇలా గేమ్స్ ఆడి ఎర్న్ చేసుకోండి. అయితే Interlink అనేది మనకు వచ్చిన గొప్ప అవకాశం. నేను ఎప్పుడూ అదే చెప్తుంటాను. కాకపోతే Interlink అనేది మనకు వచ్చిన గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని మాత్రం ఎవరు వదులుకోవద్దు, వీలైనంత వరకు ఎవరు మిస్ చేయొద్దు. అయితే మన వీడియోలన్నీ చాలామంది చూస్తున్నారు, కానీ ఈ యాప్ మాత్రం చాలా లైట్ తీసుకుంటున్నారు. ఈ లైట్ తీసుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా వీళ్ళందరూ ఒకరోజు బాధపడతారు. నేను పదే పదే చెప్తున్నాను, ఈ యాప్ ఇన్స్టాల్ చేసుకోలేని వాళ్ళు కంపల్సరిగా బాధపడతారు. ఎందువల్ల అంటే పై నెట్వర్క్ను కూడా ఇలాగే అందరూ కూడా ఎవరు ఖాతా చేయలేదు. కానీ పై నెట్వర్క్ ఫస్ట్ నుంచి కొంతమంది మాత్రం ఇంట్రెస్ట్ చూపించి దాన్ని ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు లక్షలు సంపాదిస్తున్నారు. కొన్ని లక్షలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఇంకా సంపాదిస్తున్నారు. అందులో కూడా ఇంకా మైనింగ్ అనేది జరుగుతుంది. పై నెట్వర్క్లో అది స్టార్టింగ్లో రోజుకి ఒక్క కాయిన్ ఇచ్చేవారు, రోజుకి ఒక్క కాయిన్ ఇచ్చేవారు. ఇప్పుడు వారం రోజులకు ఒక కాయిన్ వస్తుంది. నెక్స్ట్ మనకి ఇందులో కూడా క్రౌడ్ పెరిగిన కొలది మనకి కూడా ఇందులో కాయిన్స్ తగ్గిపోతాయి. అందువల్ల ఇప్పుడు ఎర్లీగా అందరూ ఈ యాప్ డౌన్లోడ్ చేసుకొని అకౌంట్ క్రియేట్ చేసుకొని ఎర్లీగా కాయిన్స్ ఎర్న్ చేసుకోండి. మీరు ఇప్పుడు ఎంత చేసుకుంటే అంత, తర్వాత లేట్గా తెలిసి అవి లాంచ్ అయిన తర్వాత మీరు జాయిన్ అయినా పెద్ద ప్రయోజనం ఉండదు. ఎందువల్ల అంటే ఇప్పుడు 4 అవర్స్కి 30 కాయిన్స్ అయితే వస్తున్నాయి. ఆ తర్వాత 3 కాయిన్స్ ఇవ్వచ్చు, లేదంటే 4 అవర్స్కి 1 కాయిన్ ఇవ్వచ్చు, లేదంటే 24 అవర్కి 1 కాయిన్ ఇవ్వచ్చు. ఇది యాప్ లిస్ట్ అయిన తర్వాత ఆ కాయిన్కి రేటు ఎంత ఉంటుంది అనేది మనకి ఎవరికి తెలియదు. కాబట్టి అది ఎంతైనా ఉండొచ్చు, రూపాయి ఉండొచ్చు, 2 రూపాయలు ఉండొచ్చు, 3 రూపాయలు ఉండొచ్చు. కొన్ని రూపాయే ఉందనుకుందాం. మనం రోజుకి ఒక్క రోజుకి మనం ఎన్ని కాయిన్స్ ఎర్న్ చేసుకుంటున్నాం? నైట్ 1:30, 5:30, 9:30, మళ్ళీ 1:30, 5:30, 9:30, అంటే 6 టైమ్స్ మనం ఎర్న్ చేసుకుంటాం. అంటే రోజుకి 180 కాయిన్స్ మనం ఇందులో ఎర్న్ చేస్తున్నాం. అంటే మీరు మామూలుగా ఫోన్తో 180 ఒక్క కాయిన్ ఒక్క రూపాయి రేటు పెట్టారు అనుకుందాం. అయితే ఒక కాయిన్ ఒక్క రూపాయి రేటు పెట్టుకున్నా సరే రోజుకి 1800, ఇందులోనే మీరు 180 రూపాయలు సంపాదిస్తున్నారు. మనకు ప్లస్సే కదా. అయితే దీనివల్ల మనీ వస్తుందని అంత గ్యారంటీ ఎలా చెప్తున్నారంటే, పై నెట్వర్క్ని కూడా అందరూ ఇలాగే అనుకున్నారు. కానీ ఇది ఇప్పుడు మంచి పాపులారిటీలో ఉంది. అయితే డిసెంబర్లో కానీ లేదంటే 2026 జనవరిలో కానీ ఈ యాప్ ఖచ్చితంగా లిస్ట్ అవుతుంది. లిస్ట్ అయిన తర్వాత మీరు కాయిన్స్ ఎర్న్ చేసుకున్న వాళ్ళందరూ ఎంత హ్యాపీగా ఉంటారో, కాయిన్స్ ఎర్న్ చేసుకోలేని వాళ్ళందరూ కూడా మిమ్మల్ని చూసి ఏడుస్తారు. ఇది మాత్రం పక్కా, ఇది జరిగి తీరుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన వాళ్ళు ఇప్పటికైనా సరే, ఇప్పటి వరకు వీడియో చూడలేని వాళ్ళు ఇప్పటికైనా సరే ఈ వీడియో చూసిన తర్వాత లింక్ ఇస్తాను. అందులో ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి అనేది మొత్తం క్లియర్గా నేను వీడియో చేసి పెట్టాను. అందులోకి వెళ్ళి చూసి యాప్ డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.